మనలాంటి భగవద్భక్తులు ఎవరైతే ఉన్నారో వీరికి ఒక తృష్ణ ఉంది. ఆ తృష్ణే ఏమిటి భక్తి అంటే, ఏమిటి భగవంతుడంటే, ఎక్కడి నుంచి వచ్చాడో, ఎక్కడ ఉంటాడో మనం కొంచెం అన్వేషణ చేద్దామని. ఇదివరకు ఒక మాట చెప్పాను మీకు నేను. ఏంటంటే ఇంతమంది మానవుల్లో 4 రకాలైనటువంటి మానవులు మాత్రమే భగవంతుడి యొక్క అన్వేషణకు ఉద్యుక్తులవుతూ ఉన్నారు. ఒకరు కష్టములలో ఉన్నటువంటి వారట. ఎవరికి అతి కష్టాలు వచ్చేస్తాయో వీరికి భగవంతుడు కావాలా, వీడు భక్తిని ప్రదర్శిస్తూ ఉంటాడు. ఒక్క మాట గుర్తుపెట్టుకున్నాం మనందరం కూడా ఇక్కడ, ఏమిటంటే అది భక్తి ఎంత ఉండాలి ఒక భక్తుడికి, ఇది చాలా అత్యంత ప్రధానమైనటువంటిది. మీరు చాలామంది అంటూ ఉంటారు, నేను ప్రతి రోజు కూడాను వారములో 5 రోజులు, వీలైతే 6 రోజులు ఒక్కొక్క పుణ్యక్షేత్రాన్ని సందర్శిస్తూ ఉంటాను అని అంటూ ఉంటారు. మరి దీన్ని భక్తే అంటాం మనం. తీర్థయాత్రలకు వెళ్తే భక్తే అంటాం. కానీ భక్తి ఎంత ఉండాలండి మోక్షానికి వెళ్ళాలంటే? ఇది కదా మనం గమనించాల్సింది. భక్తి ఎంతున్నా ఒకంత ధర్మము కనుక తక్కువైతే ఆ భక్తికి సార్థక్యత లేదు. మానవుడు దేన్ని ఆశ్రయించి ముందుకు నడవాలి అని భగవంతుడు అంటున్నాడంటే ధర్మాన్ని ఆశ్రయించి నడవాలి. ధర్మము అత్యంత ప్రధానమైనటువంటిది, ధర్మము అత్యంత సూక్ష్మమైనటువంటిది. కాబట్టి ధర్మాన్ని గట్టిగా మనము అన్వేషణ చేసి, ప్రయత్నం చేసి, పట్టుకొని దాన్ని ప్రయోగంలోని కనుక తీసుకొస్తే వారికి ముక్తి లభిస్తుంది.